మదనపల్లి మున్సిపాలిటీ మరియు నియోజకవర్గ పరిధిలో గల రేషన్ షాపుల్లో ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తూ, అలాగే ప్రజలకు సానుకూలంగా కాకుండా వారికి నచ్చినట్టుగా రేషన్ షాపులు నిర్వహిస్తూ ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక ఏఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సాధారణంగా ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లైస్ యాక్ట్ ప్రకారం రేషన్ డీలర్లు ఎవరైతే ఉంటారో వారు 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు ఖచ్చితంగా రేషన్ షాపుల్లో పొద్దున్నే 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, అలాగే 4 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు రేషన్ నిర్వహిస్తూ రేషన్ని పేద ప్రజలకు కానీ సంబంధిత కార్డుల హోల్డర్స్ కానీ పంపిణీ చేయాల్సి ఉంటుంది. కానీ మనం గమనిస్తే మదనపల్లి చుట్టుపక్కల చాలా డీలర్లు నిర్ణయించిన సమయానికి కాకుండా వాళ్ళ పనులన్నీ చూసుకొని వాళ్ళకి ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు వచ్చి రేషన్ని పంపిణీ చేసే పరిస్థితి ఈరోజు మదనపల్లిలో ఉంది. దీనివల్ల రేషన్ షాపులకి సాధారణంగా వచ్చేది నిరుపేదలు, పేదలు, కార్మికులు వాళ్ళే వస్తారు. బాగా డబ్బున్న వాళ్ళు ఎవరు రేషన్ షాప్కి వచ్చి బియ్యం తీసుకోరు. అలాంటి కార్మికులు పనిచేసుకునే వాళ్ళు మీరు త్వరగా నిర్ణయించిన సమయంలో వస్తే వాళ్ళు వచ్చి వాళ్ళు రేషన్ తీసుకొని మళ్ళీ పనులకు పోయే పరిస్థితి ఉంటుంది. కానీ మనం మదనపల్లిలో గమనిస్తే బియ్యం తీసుకోవాలన్నా రేషన్ తీసుకోవాలన్నా దాదాపుగా ఒక రోజు పనులు మానుకొని రేషన్ షాపుల కాడ క్యూలో నిలబడుకుంటే తప్ప ఈరోజు రేషన్ అందే పరిస్థితి మదనపల్లిలో కానీ మదనపల్లి చుట్టుపక్కల పరిస్థితుల్లో కానీ లేదు. మరి వీళ్ళు రేషన్ డీలర్లు చేసే అక్రమాల గురించి చెప్పాలంటే సమయం సరిపోదు కాబట్టి ముఖ్యంగా ఉన్న 4 అంశాలు చెప్పి ముగిస్తాను. కొత్తగా గవర్నమెంట్ వాళ్ళు ఒక రూల్ తీసుకొచ్చారు. ఆ నెల చివరిలో 26వ తేదీ నుండి 30వ తేదీ వరకు ఎవరైతే వికలాంగులు ఉంటారో, ఎవరైతే 65 సంవత్సరాలు పైబడి ఉన్న వృద్ధులు ఉంటారో వారికి రేషన్ షాప్ డీలర్లే వాళ్ళని గుర్తించి వాళ్ళ ఇంటికాడికి పోయి సరుకుల్ని రేషన్ని సరఫరా చేయాలని చెప్పి ఒక కొత్త రూల్ని అయితే తీసుకొచ్చారు. ఏ రూల్ అయితే ఉందో ఆ డీలర్లు ఫస్ట్లో గవర్నమెంట్ ప్రోగ్రామ్ అని చెప్పి కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, అధికారులు వచ్చినప్పుడు మాత్రం ఫోటోలకి లేదా వీడియోలకు పోజులు ఇవ్వడానికి మాత్రం ఆ రోజు మాత్రం ఆ నెల మాత్రం చేర్చారే కానీ దాని తర్వాత చాలా షాపుల్లో, చాలా రేషన్ షాపు ఏరియాల్లో మాత్రం ఇప్పటికీ వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ 26వ తేదీ నుండి 31వ తేదీ వరకు వాళ్ళ ఇంటికి సరుకులు సరఫరా చేసే పరిస్థితి లేదు. అంటే మీరు గవర్నమెంట్ ఏదైతే మంచి ఉద్దేశంతో వాళ్ళు ప్రజలు బాధపడకూడదు, ఇబ్బంది పడకూడదు అని తెచ్చిండే జీవోల్ని కానీ వాళ్ళు తెచ్చిండే కార్యక్రమాలను కూడా కానీ మీరు ఏమాత్రం ప్రజల సౌకర్యాలను లెక్క చేయకుండా మీ అనుసారం డీలర్లు వాళ్ళు ప్రజలను తీవ్రంగా ఇబ్బంది పెట్టాలనే దృష్ట్యా వాళ్ళు సరుకులను పంపిణీ చేయడం లేదు. తర్వాత ఎక్కడైనా ప్రతి రేషన్ షాప్కి శాఖ వారు సర్టిఫైడ్ చేసిండే వెయి మిషన్నే ఉపయోగించాలి. వీళ్ళు ఎవరైనా అధికారులు వచ్చినప్పుడు కానీ, లేదా సూపాకారానికి మాత్రం స్టోర్లో ఎవరైతే శాఖ వారు ఇచ్చింటారో వెయి మిషన్, ఆ వెయి మిషన్ మాత్రం పెట్టుకొని ఉంటారు. కానీ రేషన్ని డెలివరీ చేయాలంటే మాత్రం ప్రజలకు వాళ్ళు సొంత వెయి మిషన్లు పెట్టుకొని ఒక 25 కేజీలు బియ్యం ఎవరికైనా ఇచ్చినారంటే దాంట్లో ఖచ్చితంగా కేజీ కానీ 2 కేజీలు కానీ కోత నిర్వహిస్తూ ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మళ్ళా మరీ ముఖ్యంగా అంటే ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పి గవర్నమెంట్ వారు ప్రతి రేషన్ షాప్ దగ్గర బల్లలు, వాళ్ళకి త్రాగునీరు ఏర్పాటు చేయాలని చెప్పి ఒక సివిల్ సప్లై యాక్ట్లో ఒక రూల్ ఉంది. కానీ మీరు గమనిస్తే ఏ రేషన్ షాప్ దగ్గర కూడా బల్లలు ఉండవు. కనీసం వాళ్ళు వచ్చిండే జనాభా క్యూలో నిలబడుకొని నిలబడుకొని తీవ్ర ఇబ్బందికై కనీసం నీరు తాగుదామంటే నీరు కూడా ఉండదు. ఆ నీరు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ వాళ్ళు ఇంతసేపు నిలబడుకున్నారు, సార్ మాకు బియ్యం ఇచ్చేసి పోండి అంటే 1 గంట అయ్యే లోపల మా ఏమ్మా మేము పనికి పోయలేదా, మూసుకొని నిలబడండి అని చెప్పి వాళ్ళని దుర్భాషలు ఆడే పరిస్థితి కూడా ఈరోజు మదనపల్లిలో చాలా షాపుల్లో చాలా డీలర్ల దగ్గర ఉండే పరిస్థితి ఉంది. మళ్ళీ ఏ రేషన్ షాప్ దగ్గర కూడా ధరల పట్టిక ఉండదు. వాళ్ళకి నచ్చిన రేట్లకు వాళ్ళు అమ్ముకుంటా ఉన్నారు. అంటే గవర్నమెంట్ వాళ్ళు ఏ రేటుకైతే అమ్ముతున్నారో ఆ ధరల పట్టిక ఉండాలని చెప్పి ఒక రూల్ ఉంది. కానీ ఆ రూల్స్ ఏమీ పట్టించుకోకుండా, ప్రభుత్వ నియమ నిబంధనలు ఏమీ పట్టించుకోకుండా, వాళ్ళు అసలు ఆ ధరల పట్టికలే పెట్టకుండా వాళ్ళు ఎక్స్ట్రా ఒక కేజీ మీద రూపాయి 2 రూపాయలు తీసుకొని వసూలు చేసుకొని ప్రజల్ని దోచుకుంటూ నిరుపేదలను తీవ్ర ఇబ్బందికి గురి చేస్తున్నారు. అలాగే గవర్నమెంట్ ఏదైతే సప్లై చేస్తుందో సప్లై చేసిండే వస్తువులను మాత్రమే షాపుల్లో అమ్మల్లా. కానీ కొంతమంది సొంతంగా ప్రైవేట్గా సోపులు, లేకపోతే వారికి నచ్చిన బ్యాళ్ళు, వాళ్ళకి తెచ్చిన నచ్చిన షాంపూలు కూడా ఈరోజు ప్రతి రేషన్ షాపుల్లో కూడా వాళ్ళు అమ్ముతూ, ఖచ్చితంగా అమ్మేది పక్కన పోతే ఇష్టం ఉంటే తీసుకుంటారు, లేకపోతే లేదు, మీరు ఖచ్చితంగా మేము అమ్మే వస్తువులు కూడా తీసుకోవాలని చెప్పి ఎక్కువ రేట్లకు, అంటే బయట దొరికేదానికన్నా ఎక్కువ రేట్లకు అమ్ముతూ ప్రజల్ని దోచుకుంటున్నారు. కావున ఇప్పుడైనా కూడా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి వాళ్ళకి రేషన్ షాప్ డీలర్లకి తెలియకుండా ఎవరైతే దోచుకుంటున్నారో, ఎవరైతే అక్రమాలకు పాల్పడుతున్నారో వాళ్ళకి తెలియకుండా వాళ్ళ షాపులకి మీరు ఇన్స్పెక్షన్ నిర్వహించి ఎవరైతే ప్రజల్ని ఈ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.